నమస్తే, నిఘా న్యూస్కి స్వాగతం. ఈ నెల 4వ తేదీన జరగనున్న జిల్లా సమీక్షా సమావేశానికి అధికారులంతా సమగ్రమైన వివరాలతో హాజరు కావాలని జిల్లా కలెక్టర్ ఎస్ రాంసుందర్ రెడ్డి ఆదేశించారు. ఈ సమావేశాన్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు వీలుగా జాయింట్ కలెక్టర్ సేతు మాధవన్తో కలిసి మంగళవారం కలెక్టరేట్ సమావేశ మందిరంలో వివిధ శాఖల జిల్లా అధికారులతో ముందస్తుగా ప్రిలిమినరీ సమావేశం నిర్వహించారు. జిల్లాలోని సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాల అమలు తీరుపై సమీక్షకు అవసరమైన పూర్తి సమాచారాన్ని సిద్ధం చేయాలని సూచించారు. ముఖ్యంగా గత సమావేశానికి సంబంధించి యాక్షన్ టేకెన్ రిపోర్టుపై ప్రధానంగా చర్చించారు. తీసుకున్న చర్యలపై ఆరా తీశారు. గృహ నిర్మాణాల పురోగతి, పారిశుద్ధ్యం, వైద్యారోగ్యం, మౌలిక సదుపాయాల కల్పన వేగవంతంపై దృష్టి సారించాలని చెప్పారు.
అంతే మన దగ్గర కదా, వాళ్ళకి మినిమం 2 కావాలన్నమాట, 3. మరి వాళ్ళకి అక్కడ లేదా క్యాచ్మెంట్ ఏరియా శ్రీకాకుళంలో లేదా వాళ్ళకి? 50-60 లక్షలు ఉంది.
సార్, అంటే దాంట్లో మళ్ళీ ఫీజిబిలిటీని బట్టి.
112లో మొత్తం మొదటి 7 ఎకరాలు కేటాయించడానికి అభ్యర్థులు వచ్చినప్పటికీ అది హౌసింగ్ కేటాయించేశారు సార్, అక్కడ ఉన్న 29 ఎకరాలు కూడా. అందుకని ఇప్పుడు ప్రస్తుతం ఇవ్వలేమని చెప్పారు. అభ్యర్థులు అందిందని మేడం గారు చెప్పారు సార్. లోన్స్ ఏమైనా ఉంటే కరెక్ట్గా సత్వరమే పంపిణీ చేయాలని అడిగారు సార్. బట్ ఏ లోను రాలేదు అని వాళ్ళు చెప్పారు సార్. ఇంతవరకు డిసిసిబిలో అకౌంట్స్ ఓపెన్ చేయమని రిక్వెస్ట్ ఒకటి పెట్టారు సార్. అందరూ కూడా నెక్స్ట్ ఫాలో అవుతామని ఇచ్చారు సార్. గారు మాట్లాడుతూ అతిసారంకి సంబంధించి లాస్ట్ మంత్ గొర్రెల ఇన్సిడెంట్ జరిగింది, అట్లాంటివి మళ్ళీ రిపీట్ అవ్వకూడదు అనేది ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది సార్ డిఎండిహెచ్ఓ గారికి.
పర్సెంట్ వరకు పే చేయొచ్చు సార్ వాళ్ళకి. సో టోటల్ మన
ఫస్ట్ యాక్షన్ టేకన్ రిపోర్ట్కి వెళ్దామమ్మా, అది పెట్టవా? Action report, action taken report.
పిహెచ్సికి సంబంధించి డిసిహెచ్ఎస్ గారు ఇచ్చారు సార్. ఆల్రెడీ పిహెచ్సి భవనం కంప్లీట్ అయింది, కానీ ఎలక్ట్రికల్ ప్రాబ్లము ఉందనేది ఇచ్చారు సార్. సిఎఫ్ఎంఎస్లో అవ్వట్లేదని సరే డిసిహెచ్ఎస్ గారు
చెప్పండి.
పర్మిషన్ ఇవ్వండి వితౌట్ పేమెంట్ వర్క్ చేయడానికి అని చెప్పి. హెడ్ ఆఫీస్ నుంచి అయితే మనకి ఇన్స్ట్రక్షన్స్ రాలేదు సార్.
డిసిహెచ్ఎస్ గారు ఉన్నారా? అమ్మా, డిఎంహెచ్ఓ గారు కొంచెం రాసుకోండి అమ్మా. ఇది ఏపీ ఎంఎస్ఐడిసిని అండ్ డిసిహెచ్ఎస్ నాకు మాట్లాడాలి. నెక్స్ట్
తర్వాత తోటపల్లికి సంబంధించి పూడిక తీసే జాయింట్ కమిటీ మీటింగ్ కూడా కండక్ట్ చేస్తాము అని చెప్పాం సార్. దాని మీద ఇరిగేషన్ వాళ్ళతో నేను మాట్లాడేటప్పుడు మీటింగ్ అయితే జరగలేదు సార్. దాని అనేది జాయింట్ కమిటీ కూడా వీళ్ళు ఫీల్డ్ వెరిఫికేషన్ అయితే చేయలేదు, కానీ ఇరిగేషన్ వాళ్ళు దానికి ఒక ప్రపోజల్ అయితే పెట్టారు సార్. 34 కోట్లతో, 32 కోట్లు, 32.53 కోట్లతో ప్రపోజల్.
32 కోట్లు. సార్ నమస్తే సార్, నేను డిఎస్సి సార్.
తోటపల్లి 84 వరకు మనం 84,000కు నీటి వసతి అంటే లోకలైజ్ చేసామా? 84,000
ఇంకా లోకలైజ్ చేయలేదు సార్.
ఓన్లీ ఐపీ క్రియేట్ చేసాం సార్.
ఐపీ క్రియేట్ చేసి లోకలైజ్ ఎంత అయిందండి?
ఇంకా లేదు సార్, మన ప్రపోజల్స్ సబ్మిషన్ స్టేజ్లో ఉన్నాయి సార్.
లోకలైజేషన్ జరగలేదు. మీరు
32 కోట్లకి మనం ఎస్టిమేట్స్ పంపించాం సార్.
ఓకే.
ఆల్రెడీ సిఈ గారితో.
ఏరియాను పెంచాలి అని నెల్లిమర్ల ఎమ్మెల్యే గారు అడిగారు సార్. దానికి సంబంధించి ఎస్ఐడిసి గారు ఇచ్చారు సార్. ఆ ఎత్తిపోతల పథకంలో 860 హెక్టార్ల వరకు ఆల్రెడీ, ఎకరాల వరకు ఆల్రెడీ చేశారట సార్. దాని ప్లాన్ కూడా అంతేనా సార్?
ఎస్సిడిసి ఏంటండి?
State Irrigation Development Corporation.
SIDC.
SIDC, APSIDC.
SIDC కదండి.
చేసాం సార్. అదే డెంకా దగ్గర సార్. ఎస్ సార్, థర్డ్ పాయింట్ చేసాం సార్.
ఎక్కడ
ఎత్తిపోతల పథకం ఫస్ట్ తోటపల్లి దాంట్లోనే ఫస్ట్ ఉంది సార్.
అంటే నెల్లిమర్ల ఎమ్మెల్యే గారు ఈ లిఫ్ట్ స్కీమ్ వల్ల మనకి కింద లిఫ్ట్ స్కీమ్ ఫంక్షన్ అవుతుంది సార్ అది.
ఏమంటే వద్ద ఉన్న తోటపల్లి కాలువ నీరు నెల్లిమర్ల నియోజకవర్గం నీరు చివరి వరకు రావడం లేదా?
అంటే ఆ లిఫ్ట్
కానీ ఐపీ కానీ ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా ఉంది ఉందండి, పోవడం లేదు because of desiltation problem. మన డబ్బుల కోసం పంపించాము, మనం ప్రపోజల్ పెట్టాము, పంపించాము.
పంపించారు.
రైట్. ఎస్ఐడిసి ఇది అయిపోయింది అది కదా, రైట్.
అయిపోయింది సార్.
మాట్లాడుతూ తోటపల్లి ప్రాజెక్ట్ కాలువకు పూడిక తీయడానికి అంచనాలు వేసి ఇవ్వాల్సిందిగా కోరారు. అది మనం.